హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలతో ఆవకాయ పచ్చడి, అలాగే బెల్లం ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకుందాం. ఒక కొంచెం ముక్కలకి మామూలు ఆవకాయ పెట్టుకుని, అర కొంచానికి మనకి thepi avakaya పెట్టుకుందాం. ముందుగా మామిడికాయలన్నిటినీ జీడంతటి పోయేలాగా శుభ్రంగా కడుక్కుని తుడుచుకుని, తర్వాత ఇలా మధ్య కట్ చేసేసిన తర్వాత వాటిలో ఉన్న జీడంతటిని తీసి మొత్తం క్లీన్గా తుడుచుకుని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవాలు శుభ్రంగా మిక్సీ పట్టుకుని బాగా మెత్తగా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా మనం పొట్టు తీసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. కుంచెడికి మనకి 3 సార్లు ఆవు పిండి, అలాగే 3 సార్లు కారం, అలాగే 3 సార్లు పట్టేస్తుంది సాల్ట్. మనం పులుపుని బట్టి చూడుతుంది అనమాట. అందుకని మనం 2 సార్లున్నర సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. లాస్ట్లో పడితే మనకి 3 రోజుల తర్వాత ఊరుతుంది కదా పులుపు బట్టి, ఆ తర్వాత పడితే వేసుకుంటాం, పడకపోతే సరిపోతుంది అనమాట. అంటే 2 సార్లున్నర సాల్ట్ వేసాం. కొన్ని మెంతులు వేసుకుని బాగా కలుపుకున్నాం. కుంచెడి మామిడికాయ ముక్కలకి మనకి ఒక చెంబుడు నువ్వుల నూనె అనమాట. అంటే 1 లీటరు నువ్వుల నూనె అందులో వేసుకుని జాడీలో కూడా కొంచెం వేసుకుంటే మనకి నూనె బాగా వస్తుంది. మొత్తం నూనె అంతా ఇందులో వేసుకుని మొత్తం ఉప్పు కారం అన్నీ బాగా కలిపేలాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం ముక్కలన్నీ వేసుకోవాలన్నమాట. మామిడికాయ ముక్కలన్నీ వేసుకుని బాగా కలుపుకుని జాడీలో పెట్టుకోవడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 రోజులకి ఊరుతుందనమాట. కొంచెం మొత్తం అందులో ఉన్న మామిడికాయ ముక్కల్లో పులుపు అంతా బయటకు వచ్చి సాల్ట్ అన్నట్టుకుని బాగా ఊరుతుంది. ఇప్పుడు తీపి ఆవకాయ అన్నాను కదా, బెల్లం ఆవకాయ పెట్టుకుంటున్నాం. అర కొంచెం మామిడికాయ ముక్కలు ఇవి. ఈ ముక్కల్లో మనకి అది కొంచెం కాబట్టి సాల్ట్ వేసాం కదా, ఇది అరసాలు అనమాట. 3 అరసాలు ఆవు పిండి వేసుకోవాలి. 3 అరసాలు ఆవు పిండి, అలాగే 3 అరసాలు కారం. ఇది ఆవకాయ కారం అండి. ఆవకాయ మిరపకాయలు అని ఉంటాయి, వాటిని ఆడించుకోవాలి. దీనికి కూడా 2 అరసాలున్నర సాల్ట్ వేసుకుని కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని కొన్ని మెంతులు, అలాగే ఇందులో మనం బెల్లం అనుకున్నాం కదా, బెల్లం కూడా 3 అరసాలు వేసుకోవాలి. అర కొంచెం మామిడికాయ ముక్కలు అన్నాం కాబట్టి మనం అర లీటర్ నూనె పడుతుంది. ఈ నూనె కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం ముక్కల్లో వేసుకుని కొంచెం జాడీలో కూడా వేసుకుంటే మనకి బాగుంటుంది. బాగా కలుపుకుని జాడీలో ఎత్తి 3 రోజుల తర్వాత ముక్క బాగా ఊరుతుంది కదా, అప్పుడు మనం టేస్ట్ చూసుకుంటే మనకి ఉప్పు అది సరిపోయిందో లేదో తెలుస్తుంది. ఇది బెల్లం ఆవకాయ కాబట్టి కొంచెం జ్యూసీగా వస్తుంది కాబట్టి ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఒక రోజు బాగా ఎండలో ఎండబెట్టుకుంటే కొంచెం టైట్ అవుతుంది, ముక్క కూడా తీపి అది బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది.
ఇలా ఎండలో ఎండబెట్టినప్పుడు పైన ఇలా నెట్ లాంటిది వేసుకుంటే మనకి బాగుంటుంది. ఇలా నెట్ లాంటిది వేసుకుని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుని మనం ఇలా జాడీ వేసుకుని ఇలా వాసం కట్టేసుకోవాలి. మనం టేస్ట్ చూసుకోవడానికి వేడి వేడి అన్నంలో మనం ఆవకాయ పచ్చడి వేసుకుని టేస్ట్ చూస్తే మనకి సరిపోయిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడే మనం సెర్చ్ చేసుకోవచ్చు అనమాట, ఉప్పు సరిపోయిందో లేదో అనేసి. ఇక్కడ పట్టలేదండి సాల్ట్ అన్నది, సరిపోయింది. అందుకనే మనం కొంచెం తగ్గించి సాల్ట్ వేసుకుంటే అంత బాగా సెట్ అవుతుంది. చూడండి అంత బాగుంది కదా. ఒకసారి ఇలా అన్నంలో కలుపుకుని టేస్ట్ చూస్తే మనకి ఉప్పు అది సరిపోయిందా అనేది తెలుస్తుంది అనమాట. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.